Atmakur మండలం అక్కన్నపేటలోని అంగన్వాడీ కేంద్రం ప్రభుత్వ ప్రాథమిక ఉన్నత పాఠశాలను సందర్శించారు జిల్లా కలెక్టర్. ప్రభుత్వ పాఠశాలలో ఎక్కువ సంఖ్యలో విద్యార్థుల నమోదు పెరిగే విధంగా చర్యలు చేపట్టాలని హన్మకొండ జిల్లా కలెక్టర్ స్నేహ శబరీష్ అన్నారు. మంగళవారం ఆత్మకూరు మండలం అక్కన్నపేటలోని అంగన్వాడీ కేంద్రం, పీఎంశ్రీ మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల, జిల్లా పరిషత్ పాఠశాలను జిల్లా కలెక్టర్ సందర్శించారు. ముందుగా అంగన్వాడీ కేంద్రాన్ని సందర్శించిన జిల్లా కలెక్టర్ అంగన్వాడీ కేంద్రానికి వచ్చిన చిన్నారుల అభ్యసన విధానం గురించి అంగన్వాడీ టీచర్ను అడిగి తెలుసుకున్నారు. చిన్నారులతో జిల్లా కలెక్టర్ మాట్లాడారు. అంగన్వాడీ కేంద్రానికి సంబంధించి రికార్డుల గురించి విచారించారు. అనంతరం ప్రాథమిక పాఠశాల సందర్శించి ఒకటి, రెండు, ఐదవ తరగతి విద్యార్థులతో కలెక్టర్ మాట్లాడారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ స్నేహ శబరీష్ మాట్లాడారు. విద్యార్థుల ఫేషియల్ అటెండెన్స్ ను తప్పనిసరిగా నమోదు చేయాలన్నారు. కలెక్టర్ వెంట జిల్లా విద్యాశాఖ అధికారి వాసంతి, ఆత్మకూరు తహసీల్దార్ జగన్మోహన్ రెడ్డి, ఎంపీడీఓ శ్రీనివాసరెడ్డి, ఎంఈఓ విజయ్ కుమార్, ఇతర అధికారులు తదితరులు ఉన్నారు.
ఉందా?
బెండకాయ.
మధ్యాహ్నం ఎప్పుడు? అరగంటలో చేస్తారా?
చేస్తాను.
ఇక్కడే కొనుక్కుంటారా?
మన వాళ్ళకి.
ఎంత ఏజ్ ఎంత బాబుది? పదిహేడు.
బాబు కమల పిల్లలు, మా బిడ్డ కొడుకు, ఇద్దరు కమల పిల్లలు ఇట్లనే ఉన్నారు.
పాప ఎట్లా? పాప ఎక్కడ ఉంది? ఇద్దరు. ఓకే. ఇంకొక బాబు ఎక్కడ ఉన్నాడు?
పరకాలను ఉన్నారు.
ఇప్పుడు ఈ సెంటర్ స్టార్ట్ అయ్యి ఎన్ని రోజులు అవుతుంది?
ఈ రోజే వచ్చింది.
సెకండా? ఇది ఎంతమందినా మీరు రోజు క్లాస్లో? ఎంత అంటే ఎంత?
దూరం ఉంటుంది కాలనీ వర్షం.
అంత వర్షం పడిందా?
వాలంటీర్ రెగ్యులర్ టీచర్ ఎందుకంటే మన నైన్ మెంబర్స్ కానీ టూ మెంబర్స్కి అటెండెన్స్.
అన్నిటికీ రావు, కొన్ని స్కూల్స్కి లిమిటెడ్.
నీ పేరేంటి? Varshith.
Ali is pinching Raghu.
They can understand.
I can understand now only.
Pinching అంటే ఏంటి?
చేస్తా.
Balaji Enterprises U P V C windows, doors and sawmill. ఈ ఆధునిక ప్రపంచంలో మీకు నచ్చే లేటెస్ట్ మోడల్స్లతో W P C aluminium frames and doors మా వద్ద కలవు. అన్ని రకాల interior, elevation works, iron grill works చేయబడును. Balaji Enterprise sawmill and timber depot, Erragattugutta, Kids College junction, Hanamkonda.